నెల్లూరు నగర పరిధిలో ఉన్న రంగనాయకులపేటలో ఉన్న బర్మాషెల్ గుడిసెలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న నెల్లూరు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ సంఘటనా స్థలానికి చేరుకొని జరిగిన సంఘటన రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణకి విషయాన్ని అందించగా, తక్షణమే మంత్రి నారాయణ సొంత నగదును ఒకరికొకరికి 15,000 చొప్పున ఇవ్వమని ఆదేశాలిచ్చారు. నష్టపోయిన వారికి ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు.
మంత్రి నారాయణ గారు సొంత నిధులు, మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు. మీకు గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో, మీ ఇల్లులకి ఇంకా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు. ఇది తక్షణంగా నారాయణ గారు పంపించారు. అంటే అమ్మాయి కోసం పంపించారు 30,000. నెల్లూరు నగరంలో బర్మాషాల్ గుంట అనే ఈ ప్లేస్లో 13 ఇల్లులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్, అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు. దురదృష్టం ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉండింది. 30-34 సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి. బాధాకరం. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని చేశారు. అలాగనే స్థానిక ఎంఆర్ఓ, రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి 15,000 రూపాయల చొప్పున ఇప్పుడే ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఆ నాగలక్ష్మి ఎవరైతే అమ్మాయి కుటుంబానికి ఒక 30,000 రూపాయలు నారాయణ గారి తరపు నుంచి ఇస్తున్నాము. ఇదే కాకుండా ప్రభుత్వం గతంగా ఇస్తుండే 5,000, 8,000 కాకుండా దాన్ని కానీ ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారు, దాన్ని పెంచి ఇవ్వడానికి అడిగాను. ఆయన కానీ దాన్ని చూసి పెంచి ఇస్తామని చెప్పారు.